దయచేసి అందరూ మా బాబుకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. మా బాబు ఆరోగ్యం బాగాలేదు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బస్టాండ్ కాలనీకి చెందిన దోన్గు రవీందర్ సృజన దంపతులకి ఒకే బాబు సంతానం హర్షవర్ధన్. రవీందర్ ఎన్టీపీసీ ప్రాజెక్టులో కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తాడు. బాబు పుట్టిన కొన్ని రోజుల పాటు ఆ ఇంట్లో వారి కుటుంబంలో ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. బాబు అల్లారు ముద్దుగా పెంచుతూ ఎంతో మురిసిపోయేది తల్లి. బులిబులి అడుగులు, అల్లరి, అప్పుడే వస్తున్న మాటలతో ఎంతగానో నవ్వించిన హర్షవర్ధన్కు ఓసారి జ్వరం తీవ్రంగా వచ్చింది. ఎన్ని హాస్పిటళ్లు తిరిగినా జ్వరం తగ్గడం లేదు. పూర్తిగా బాడీ టెస్టులు చేయాలని వైద్యుడు తెలపడంతో హర్షవర్ధన్ తల్లిదండ్రులు టెస్టులన్నీ చేయించారు. అప్పుడు వైద్యులు చెప్పిన మాటలకు హర్షవర్ధన్ తల్లిదండ్రుల గుండెలు ఆగిపోయినంత పనైంది. బాబుకి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని వైద్యులు తెలిపారు. దీంతో బాబును ఎలాగైనా బ్రతికించుకోవాలని అప్పులు చేసి వైద్యులను కలుస్తూ వారి సూచనలతో మందులు వాడుతూ వస్తున్నారు. ప్రస్తుతం హర్షవర్ధన్ ఏడేళ్లు, ఎదుగుదల లేదు. కిడ్నీలు కేవలం త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పనిచేస్తున్నాయి. కిడ్నీలు మార్చకపోతే ఎప్పుడైనా బాబును కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైద్యులు తెలపడంతో తల్లి తన kidney ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఇటీవలే తల్లి సృజనకి పూర్తి టెస్టులు నిర్వహించారని, మరో మూడు నెలల్లో ఆపరేషన్కి సిద్ధంగా ఉండాలని వైద్యులు తెలిపినట్టు సృజన తెలిపింది.
రవి సృజన డి దోనుగు రవీందర్. మా బాబు పేరు హర్షవర్ధన్. మా బాబుకు పంతొమ్మిది నెలల నుండి ప్రాబ్లం స్టార్ట్ అయింది సార్. అప్పటి నుండి ఐదారు హాస్పిటల్ తిరిగితే ప్రాబ్లం ఏంటిది అని తెలిసింది. అప్పటి నుండి ట్రీట్మెంట్ నడుస్తుంది ఫైవ్ ఇయర్స్.
పంతొమ్మిది నెలల వరకు ఎట్లుండే బాబు?
బాగున్నాడు అప్పటి వరకు, మా యాక్టివ్గానే ఉన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి.
మంచి యాక్టివ్ ఆరోగ్యం.
ఒక మన్ వన్ మంత్ మొత్తం ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ వచ్చినాక మోస స్టార్ట్ అయింది. ఆక్సిజన్ పెట్టుకొని వెళ్ళిపోయినాం హైదరాబాద్కు. అప్పుడు కూడా చెప్పలే. వన్ మంత్ అక్కడ ఇక్కడ తిరగంగా తిరగంగా ఒక ఢిల్లీకి పంపిస్తే రిపోర్టు కిడ్నీలు మొత్తం సైజు చిన్నగా ఉన్నాయి, అంటే ఇక పనికి రావు, బాబు బతకడే అని అన్నారు. కానీ హాస్పిటల్ కొంచెం మంచి హాస్పిటల్ దొరికినాక అప్పుడు బాబు మంచిగా అయింది. త్రీ పాయింట్ ఫైవ్ ఉన్నది సైజు, కానీ పర్సెంటేజ్ ఇప్పుడు మొత్తం తక్కువైంది.
సైజ్
అప్పుడు పర్సెంటేజ్ ట్వంటీ ఉండే, ఇప్పుడు ఫైవ్కి వచ్చేసింది. కంపల్సరీ ఆపరేషన్ అని చెప్పిండ్రు.
అంటే
డయాలసిస్ డయాలసిస్ మీద ఉండొచ్చు అని చెప్పిండ్రు రెండు సంవత్సరాలు. కాకపోతే ఏంటంటే డయాలసిస్కి వెళ్ళిందంటే మేమేం చేయాలి సార్, మా సారు ఎన్టీపీసీలో డ్యూటీ చేస్తాడు.
వైద్యం కోసం సుమారు లక్షల రూపాయలు ఖర్చు అవుతుండటంతో తల్లిదండ్రులు ఆందోళనలో పడ్డారు. అసలే నిరుపేద కుటుంబం, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు, ఎంత అంత డబ్బులు ఎలా జమ చేయాలని కన్నీరు మున్నీరవుతున్నారు హర్షవర్ధన్ తల్లిదండ్రులు.
ఎవ్వనే టైం తీసుకున్నాం సార్, లేకపోతే ఇప్పటి వరకు అయిపోవు ఆపరేషన్.
మీ బాబు బాగుండాలంటే మీకు ఎంత కావాలి? మీరు ఏమైనా సహాయం కావాలని కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాం సార్, సాయం కావాలనే కదా అన్నీ చేయడం. ఎంత అయితే అంత సార్, ఎవరితో ఎంత అయితే అంత కొంచెం సాయం చేయండి అని కోరుకుంటున్నాం సార్. దయచేసి అందరూ మా బాబుకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. మా బాబు ఆరోగ్యం బాగాలేదు, మా బాబును కొంచెం దృష్టిలో పెట్టుకొని సాయం చేయండి.
ఒక తల్లిగా తన కడుపులో పుట్టిన బిడ్డ ప్రాణాలు కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి తన kidney కూడా ఇవ్వడానికి సిద్ధపడి మాతృ హృదయాన్ని చాటుకున్న సృజన కన్నీటి గాథ ఎంతో బాధాకరమైనది. తన బాబును ప్రాణాలతో రక్షించుకోవాలంటే దాతలు ముందుకు రావాలని, తోచినంత సహాయం అందించాలని సృజన కోరింది.
మా బాబుకు జర ఆరోగ్యం బాగలేదు. దాని గురించి మేము కొద్దిగా దాతలని కొద్దిగా సహాయం అడుగుతున్నాము.
ఇప్పుడు kidney transplant kidney transplant చేయడానికి మీ ఆవిడ ఇస్తామని చెప్పేసి
మా మిస్సెస్, మా కొడుకు kidney ఇస్తుంది, డొనేట్ చేస్తుంది.
ఇప్పుడు ఒక కన్న తల్లిగా kidney దానం చేయడానికి సిద్ధపడ్డది కదా, దానికి మీరు ఎట్లా దాన్ని ఎట్లా భావిస్తున్నారు?
నాకు కూడా బాగా ఆరోగ్యం బాగాలేదు. మా మిస్సెస్ ఇస్తే ఇక మా మిస్సెస్ ఆరోగ్యం బాగుంటుంది. అయినా ఇక ఇవ్వాల్సి వస్తుంది.
కన్న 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 కొడుకు కోసం ఇంత త్యాగం చేస్తున్నారు.
కన్న కన్న కొడుకు కోసం మేమిద్దరం ఇంత త్యాగం చేసి దాన్ని ఫలితం చేస్తామని చూస్తున్నాం.
దయచేసి అందరూ మా బాబుకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. మా బాబు ఆరోగ్యం బాగాలేదు.